హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడూ ఒకేలాగా దొండకాయ బెండకాయ కాకుండా అప్పుడప్పుడు ఇలా parwal curry అనేది అయితే చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఫస్ట్ దీన్ని తినేదాన్ని కాదు, వదిలేసేదాన్ని. కొనుక్కొచ్చినా కూడా నేనైతే తినకుండా ఉండేదాన్ని. కానీ ఒక్కసారి దీని టేస్ట్ చూసినాక చాలా బాగా అనిపించింది. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్ట్ అనిపించింది. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ఒక పావు కేజీ అయితే పల్వని తీసుకొని శుభ్రంగా కడిగేసి దాని మీద ఉన్న తోలును అయితే అలా చాకుతోటే అయితే అలా గీకేసేయండి. నేను ఫస్ట్ దాంతో అంటుంటే తోలు వచ్చేస్తుందని మళ్ళీ చాకు తీసుకొని అలా ఓన్లీ లైట్ లైట్గా అలా అయితే తోలు అయితే తీసేసిన. హెల్త్కి కూడా చాలా మంచిదంట ఇది, నాకు తెలియదు అప్పుడు. ఇప్పుడు చాలామంది ఇక్కడ కూడా బెంగాల్ సైడ్ కూడా బాగా తింటారు, దీంట్లో ఆలు వేసుకొని వండుతారు. కానీ నేను నార్మల్గానే ట్రై చేసిన, చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. చూడండి, ఇంకా అలా అయితే తీసుకొని ఒక పీస్ని అయితే 4 భాగాలుగా అయితే కోసుకున్నా. మీకు నచ్చితే పొడవుగా సన్నగా అయినా కోసుకోవచ్చు, ఇలా అయితే బాగుంటుందని నేనైతే ఇలానే సింపుల్గా అయితే ఒక కాయను 4 భాగాలుగా అయితే కోసేసిన. కోసిన తర్వాత అయితే ఒక కడాయి పెట్టి దాంట్లో కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అయినాక మనం కోసుకున్న ఈ పల్వర్ని అయితే దాంట్లో వేగనీయాలి. ఫస్ట్ వేపినాక చేస్తేనే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుండుద్ది. అవి వేగేలోపు నేనైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే బాగా కోసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని అయితే ఫస్ట్ మిక్సీ అయితే పట్టేసుకున్నాను పేస్ట్ లాగా. సన్నగా తరిగైనా చేసుకోవచ్చు, కానీ పేస్ట్ లాగా చేసుకుంటే గుజ్జు గుజ్జుగా బాగుంటుందని అలా అయితే మిక్సీ పట్టేసిన. ఇప్పుడు పల్వర్ని అయితే చూస్తే కొంచెం వేగింది. ఇంకా మళ్ళీ ఒక 1 మినిట్ దాకా అయితే వేపండి, బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. అప్పుడే దాంట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయి బాగా టేస్ట్ అయితే వస్తుంది కర్రీ అనేది. ఇప్పుడైతే బాగా వేగినాయి. ఈ వేగినవన్నీ అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నా. చాలా సింపుల్గా చేయొచ్చు కర్రీ అయితే. అలా మనం పేస్ట్ పట్టి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయనైతే దాంట్లో నూనెలో అయితే బాగా వేపాలి. అవి వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టేయండి. ఆ రెండు నూనె తేలేంత వరకు అయితే మగ్గిన తర్వాత మళ్ళీ అలా కలుపుతూ ఉండాలి.
అంతలోకి మళ్ళీ ఒక 2 టమోటాలను అయితే తీసుకొని మళ్ళీ అయితే మిక్సీ పట్టేసేయండి. దాంట్లో తగినంత ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసి బాగా కలిపి ఒక నిమిషం తర్వాత దాకా మగ్గనివ్వాలి. నిమిషం తర్వాత తెరిచి చూస్తే బాగా మగ్గిపోయింది పేస్ట్ అనేది. ఇప్పుడైతే మనం టమోటాను కూడా పేస్ట్ పట్టుకున్నాం కదా, దాన్ని కూడా దాంట్లో అయితే కలిపేయాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి బాగా ఆ టమోటా ఉల్లిపాయ పేస్ట్ అనేది బాగా నూనె పైకి తేలేంత వరకు అయితే వేగనివ్వాలి. ఇప్పుడైతే మనం వేపుకున్న పల్వర్ని అయితే తీసుకొని ఆ మసాలా అనేది దానికి బాగా పట్టేలాగా చూడాలి. ఇప్పుడు 1 కప్ వాటర్ యాడ్ చేయాలి. దాంట్లో పాటు గరం మసాలా, చికెన్ మసాలా కానీ ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు మంచిగా. అలా మసాలా వేసిన తర్వాత నేనైతే 1 కప్పు వాటర్ తీసుకున్నానండి. ఇంకా గుజ్జు కాకుండా కొంచెం పలుచగా కావాలంటే ఇంకొక కప్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ మాత్రం సరిపోతుందని నేనైతే ఇలా అయితే వేసుకున్నా. చూడండి, 5 మినిట్స్ తర్వాత తెరిచి చూస్తే కర్రీ అయితే రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. చాలా తక్కువ టైం, చాలా టేస్ట్ కూడా బాగుండిద్ది. దీన్ని అయితే ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మంచిగా చపాతీలోకి కానీ రైస్లోకి కానీ తింటుంటే చాలా బాగుంటుంది. ఇంతే అండి, కర్రీ అయితే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. కర్రీ గత చేస్తే కామెంట్ కూడా పెట్టేయండి ఎలా ఉందో. చాలా హెల్త్కి మంచిది ఇలాంటి కర్రీ అప్పుడప్పుడైనా తినాలి. నాకు తెలిసి ఇలాంటివి మన సైడ్ తక్కువ చిక్కుతాయి. నేనైతే ఎప్పుడు చూడలే, ఇక్కడికి వచ్చినాకనే చూసిన వీటినైతే. కర్రీ అయితే చాలా బాగుంది.